ఇంతకుముందే Bhavi మేడం కాల్లో చాలా ఎక్కువ మాట్లాడించింది అనమాట. దాని గుద్ద వాళ్ళు తిందామని ఫిక్స్ అయిపోయినా ఈరోజు.
నా నీకు పిచ్చా సనా, ఈగోకి ఎందుకు పోతున్నావు?
తీసుకొస్తున్నా చెల్లె పిచ్చా ఏంది, దాని గురించి నేను కొడుతున్నా.
అదే కొట్టలేదు ఇంతవరకు, నువ్వు ఎందుకు కొడుతున్నావు? ఒకసారి మీ మీదకి ఎవరైనా వస్తే అమ్మ తెంగి గుద్ద చింపేస్తాను.
కాదు
మరి
తను ఎవరిదైనా మన ఇద్దరిని ఎన్ని మాటలన్నా ఎరుపుద్ది రాదు. ఎందుకు మనం పోతాం కానీ అది రాదు.
మళ్ళీ మనం అడే ఇప్పుడు దాన్ని ఎవరైనా అంటే మనం ఇక్కడ కూర్చుంటామా?
అమ్మ నువ్వే జన కాల్ చేసేది ముద్దాల దెంగుతా.
అరే కొట్టే, అరే వద్దే.
అర్థమవుతుందా?
ఏయ్, అక్క నువ్వు మధ్యలోకి రా.
అసలు ఎందుకు పిలిపించారు ఆ పిల్లని?
గుద్ద వాళ్ళు అనేది ఎంత అర్థమవుతుందా?
సరే ఆగు చెప్తా.
దీన్ని తీసుకొని దెంగాననుకో.
పూస్తానంటే నేను ఎందుకు ఊరుకుంటున్నా?
కాదు.
రావే నువ్వు, రావే నువ్వు రా.
ఏయ్ సిగ్గులేదా సనా? నాకు అర్థం కాదు ఇప్పుడు.
ఏడ్చుకొని.
ఏడవకి.
నా తాత నేను పోయినా వాడి దగ్గర పెళ్లి చేసుకుంటాను.
So hi guys, welcome back to our channel. It's me crazy Sana. So ఈరోజు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే 4:26 అవుతుంది. ఇంతకుముందే Bhavi మేడం కాల్లో చాలా ఎక్కువ మాట్లాడించింది అనమాట. దాని గుద్ద వాళ్ళు తిందామని ఫిక్స్ అయిపోయినా ఈరోజు. Pandu కొట్టదు, ఎందుకు అంటే అది బ్లేమ్ అవుతుంది, అది నాకు తెలుసు.
ఏ రిపుక ఏం మాట్లాడుతున్నావు?
ఏంటిది ఏం మాట్లాడుతుంది, అది ఎట్లా మాట్లాడింది మనతోటి, నువ్వు ఎవరితో అది అని చెప్పి మాట్లాడలేదా Bhavi మనతోటి. ఇప్పుడు దానికి ఫోన్ చేసిన, నువ్వు నీకు నిజంగా గుద్దల్లం ఉంటే, నిజంగా నేను అజయ్ పెళ్లి చేసుకొని అయి ఉంటే నువ్వు రావే, ఫస్ట్ కిందికి వచ్చి మాట్లాడే నువ్వు నాతోటి అని చెప్పిన.
ఎక్కడికి ఇప్పుడు వస్తుందా? ఎవరు తెస్తారు దాన్ని? ఎవరు ఫోన్ లేపుతలేదు కదా.
నేను ఆల్రెడీ చెప్పిన, ఒకరికి చెప్పి పెట్టిన, తీసుకొస్తా అన్నారు. పేరు చెప్పాను, నువ్వు చూస్తావా డైరెక్ట్ తీసుకొచ్చినప్పుడు. తీసుకొని రమ్మని చెప్పిన, తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత దాన్ని నిజంగా బేబీ మస్తు కొడతా,
బేబీ నా కోపాన్ని అంతా నీ ద్వారా నేను తీర్చుకుంటా.
నేనే కొడతా, నేను మస్తు కొడతా.
గుద్దలో కొట్టు దాన్ని.
కానీ నువ్వు కొట్టకు, నువ్వు చేతులు లేపక ఏం లేపక, మౌనికక్కని కూడా అడుగుదాం హెల్ప్ చేయమని చెప్పి నేను 100కి 200% చెప్తున్నా.
మళ్ళా
ఇప్పుడు పోయి మౌనికక్కని అడిగిన అనుకో, ఎందుకే అజయ్ ఫీల్ అవుతాడు వద్దే అని మాట్లాడుతాడు. నువ్వు చూడు, నువ్వు చూడు ఎట్లా చేస్తావు.
వస్తున్నావా నువ్వు?
వీళ్ళకి ఒక పని లేదు, పాట లేదు, సిగ్గు.
టైం 4:26 అవుతుంది.
ఏ నీ అందగతి ఫస్ట్.
ఫోన్ అడిగి ఎందుకు?
భవిని పిలిపిస్తున్నా ఇప్పుడే.
ఏ
ఆల్రెడీ
ఎవరు?
ఆమె ఎందుకు సార్ అట్లా చేస్తారు?
ఎందుకు ఆ పిల్ల నన్ను ఏమన్నా తెలుసా?
ఒరే దీనికి ఏం పిచ్చానే?
నన్ను ఏమన్నా తెలుసా?
రేపు మాట్లాడదాం,
మొడ్డలది నువ్వేంది నాతో మాట్లాడేది అన్నది నన్ను.
రేపు మాట్లాడదాం, రేపు మాట్లాడదాం.
ఇప్పుడు దాన్ని పీక కోస్తా.
ఏ మీకు పిచ్చి దగ్గర మ్యాటర్ ఏంది ఇప్పుడు? నీ బాధ ఏంది?
నా బాధ ఏం లేదు. ఇప్పుడే నేను ఒక అన్నకి ఫోన్ చేసి అన్నకి ఆ పిల్లకి
ఏ నేను రానే, నేను రాను,
ఒరే నువ్వు ఎట్లా రావు నేను చూస్తానే.
ఇటు చూడు,
మా మీద ఇంత రెస్పెక్ట్ ఉన్నా నువ్వు రావాల్సిందే.
ఆ పిల్లకి అన్న అంటే కొంచెం ట్రస్ట్ ఉంది, టిఫిన్ అని చెప్పి తీసుకొని రా అన్న మెల్లగా అర్జున్ అన్నకే చెప్పిన, నిజంగానే అర్జున్ అన్నకే చెప్పిన.
మా అంటే అర్జున్ గారికి చెప్పుంటాడు. అర్జున్ నాకు తెలుసు, అర్జున్ గారికి.
ఒరే ఎర్రిపోక అబ్బాయి ఆడికెళ్ళి వస్తాడు ఇప్పుడు.
ఆల్రెడీ పోయినాడు, తీసుకొస్తున్నా అన్నాడు, 5 minutes తీసుకొస్తున్నా చెల్లె.
కానీ నీకు పిచ్చేస్తానా? ఈగోకి ఎందుకు పోతున్నావు? అదే కొట్టలేదు ఇంతవరకు, నువ్వు ఎందుకు కొడతావు?
పిచ్చా ఏంది? దాని గురించే నేను కొడుతున్నా, కొట్టలేక అవుతున్నాడు.
ఒరే నన్ను
నేను కొట్టను.
అంటే నువ్వు మీ తమ్ముడు అందరిని సపోర్ట్ చేసుకుంటావు అంటే మమ్మల్ని ఒక్క మాట అన్నా నువ్వు రాకు.
ఒరే మీరిద్దరు దెంగితే ఇప్పుడు నన్ను అంటాడే అజయ్ గాడు ఒక్కదాన్ని చేసి అయినా ఏం కాదు నువ్వు దెంగు.
ఎందుకంటాడే అక్క? నేను దెంగుతా, నువ్వు ఉండు అంటే.
నేనైతే రానే, నేను రాను.
అంటే ఇప్పుడు కిందికి దొరుకుతుంది నా మీద చేతులు లేపితే.
మీ అగో దాని చేయికి బాగాలేదు.
అప్పుడు దాన్ని చెయ్యి నా రప్ప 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 అంట.
ఆ పిల్లకి ఏమైనా అయితే అజయ్ గారి దృష్టిలో మనం చెడ్డోళ్ళం అయిపోతాం.
అయిపోయినా పర్లేదు
ఇక ఎంత కాదన్నా తాళి కట్టిండు, రెస్పెక్ట్ అనేది కొంచెం
ఒరే వాడు కట్టి నువ్వు చూసినావా?
నాకు ఆ పిల్లకు రెస్పెక్ట్. ఆ పిల్ల నువ్వు ఎవరివే నా మొడ్డలు అది అని చెప్పి
వద్దా ఏదైతే అదైందే, నువ్వైతే అయితే దాన్ని సపోర్ట్ చేయడం నాకు నచ్చలేదే.
నువ్వు కాదు.
సపోర్ట్.
ఒక నిమిషం కాదు,
మీ మీదకి ఎవరైనా వస్తే అమ్మ తెంగి గుద్ద చింపేస్తా.
ఒరే నువ్వే చూసినా ఎంత గలీజ్గా మాట్లాడుతుంది ఆ పిల్ల.
వేరే వాళ్ళు వస్తే నేను ఏం సనా సనా అజయ్ గారు ఫీల్ అవుతాడు సనా.
ఆ పిల్ల నన్ను ఏమన్నా నీ మొడ్డలోది నువ్వేంది నాతో మాట్లాడకి, నువ్వు ఫస్ట్ రెస్పెక్ట్ గా మాట్లాడు అని నన్ను అన్నది.
నువ్వు కూడా దెంగినావు దాన్ని.
నేను ఫస్ట్ ఆ పిల్లని తిట్టలేదు.
ఇప్పుడు ఈ పొజిషన్లో ఒకవేళ ఇక్కడ నీతో సాయి గారు మాట్లాడున్నాను, నిన్న పంపిస్తున్నా, నన్ను పంపించకపోతుండే. అక్క నువ్వు ఇలాంటి పట్టుకోక, నీకు తెలుసు.
ఒరే ఎవ్వరు కూడా పంపించరు, కానీ డేర్ చేయాలి.
నువ్వు వస్తావా రావా? ఏ వస్తా అంటే
అది అంతగానో అంకల్ సేమ్ నా ఇగో నన్ను నువ్వు అలా నిన్నంటే దాన్ని అమ్మ
నేను ఎందుకు రావాలి చెప్పు, నేను ఎందుకు రాలేదు అని చెప్పు. మీరు ఆ పిల్లకి ఫోన్ చేసిర్రు, రాంగ్గా మాట్లాడి ఆ పిల్ల తప్పు.
రాంగ్ ఏం మాట్లాడినాం
పొద్దునే మాట్లాడదాం, పొద్దునే మాట్లాడాలి, ఈ టైంలో రాంగ్.
ఫస్ట్ ఎవరు మాట్లాడి రాంగ్ కాదు బేబీ. అంటే మన ఇద్దరిని ఎవరైనా ఎవరితైనా నిజం చెప్తాను, ఎవరితైనా మన ఇద్దరిని ఎన్ని మాటలన్నా ఎరుపుకు రాదు.
మళ్ళీ మనం అడ ఇప్పుడు దాన్ని ఎవరైనా అంటే మనం ఇలా కూర్చుంటామా?
ఎందుకంటే మనం పోతాం కానీ అది రాదు.
టైంలో ఏ టైంలో
ఎందుకు అంటే వాళ్ళ తమ్ముడే దానికి ఇంపార్టెంట్.
సుల్లిరా తమ్ముడు సుల్లిగాడు, ఏ నువ్వు రావే లేకపోతే మామూలు ఉండదు.
రాకు నువ్వు, నేనే పెట్టుకుంటా. నిజంగా నువ్వు ఈ రోజు కానీ నువ్వు కిందికి రాలేవనుకో మౌనికక్క, నా లైఫ్ లో నీ మొహం చూడడం ఫిక్స్ అయిపోను.
పిచ్చారా? మీరు ఎందుకు ఆ పిల్లకి ఫోన్ చేసిన వాళ్ళు అర్జున్ గారికి నీకు సిగ్గులేదా కొంచెమైనా?
నువ్వు చూడు అంతే. ఎందుకు చెయ్యద్దక్క ఆ పిల్ల అట్లా అంటే ఊరుకోవాలా?
మరి కోపం ఎందుకే? సాయి గారి దగ్గర ఊపేలే, వాడు వేరే వాళ్ళకి I love you, I love you చెప్పి పెట్టాడు.
వాడి మీద ఏంది నేను చూపించేది?
ఎర్రిపుగా నీ లైఫ్ ఎక్కడైనా పడ్డావుడని ఈగో వరకు అడ్డొస్తా పిల్లలు కొడతా అంటున్నావు.
అవును అంతే. ఆ కొడతా, పండు వరకు వస్తే ఎవరినైనా కొడతా.
మొడ్డ కూడా రాను నేను కిందికి. ఇక్కడ మ్యాటర్ పని, నాకు రెస్పెక్ట్ ఉంది, నాకు మీరు అంటే ఇష్టమే. ఎక్కడ
నీకు మా మీద ఎంత వాల్యూ ఉందో, ఎంత రెస్పెక్ట్ ఉందో మాకు ఈ
సరే నువ్వు దాన్ని
చిల్లర్, లిటరల్లీ మీరు ఇద్దరు చిల్లరలే, చిల్లర్.
రోజే అర్థమైందమ్మా. అక్క నువ్వు ఫస్ట్ ఆఫ్
అది పెద్ద చిల్లరదే, అది పెద్ద
అది
ఆల్
చిల్లర.
చిల్లరదే, ఆ చిల్లర, అది పెద్ద చిల్లరది అయితే మీరు ఇద్దరు చిల్లరలా బిహేవ్ చేస్తారా?
ఇగో ఆ చిల్లర దానికోసం నువ్వు మమ్మల్ని అడగడం కరెక్ట్ కాదు ఇది.
అసలు
ఒరే ఇది ఇట్లనే అంటదే.
నిజంగా నువ్వు వీడియో కొడుతున్నావా?
అర్థమవుతుందా?
తిడతారు నిన్ను, తిడతారు తిడతారు నిన్ను, నేను తిడతారు.
నేను ఎందుకు తిడతారక్క, నన్ను ఎందుకు తిడతారు గైస్? నన్ను తిట్టింది, నన్ను ఏమన్నా నీ మొడ్డలో నువ్వు రెస్పెక్ట్ చేయడం నేర్చుకోలే.
నేను మాట్లాడే
ఫస్ట్ ఆ పిల్లని తిట్టింది, వీడియో చూడండి
ఫస్ట్ మేము చాలా నార్మల్గా మాట్లాడినాం ఆ పిల్ల.
ఆ పిల్ల కాల్ చేయాల్సిన అవసరం ఏంటి ఆ టైంలో?
గైస్, నా ఛానల్లో వీడియో ఉంది చూడండి.
అప్పటికి వద్దన్న, అద్దన్న ఫస్ట్ నేను వీడియో ముట్టుక ముందు వద్దన్న.
నేను ఫస్ట్ మంచిగా మాట్లాడా, నా ఛానల్లో వీడియో ఉంటుంది చూడండి. ఆ పిల్లని ఇలా మాట్లాడితే వేరే రకం మాట్లాడుతా అన్నది.
ఆ పిల్లని మరీ ఎక్కువ హర్ట్ చేస్తా ఉంటే నేను అసలు రాను.
దాని చంపేది ఎంత, దాని చంపేది ఎంత,
అసలు నువ్వు రాకు, నువ్వు రాకు, నువ్వు రాకు, నువ్వు రాకు,
నేను అజయ్ గారికి చాలా సీరియస్. మీరు ఇద్దరు మీరు రెస్పాన్స్ మీరు చెప్పాల్సి ఉంటుంది, మీరు చెప్పాల్సి ఉంటుంది.
నువ్వేమైనా వేసుకో బాడీ మేము చెప్పాము.
ఆ పిల్లని కొట్టి చూపేస్తాను, నేను చూస్తా.
చూస్తావా? దా కిందికి రా. నువ్వు ఇప్పుడు రా.
ఓకే యాక్సెప్ట్. ఇప్పుడు ఆ పిల్ల మీద చేసేస్తా, నేను ఊరుకోను.
నీకు నా గురించి తెలియదా?
ఆ పిల్లని కొడితే నేను ఊరుకోను.
నేను చంపేస్తా దాని సీదా.
నా గురించి తెలియదా నీకు?
ఇంత సైకో ముండలా తయారయ్యారు దానికి.
అంతే ఉండాలి బ్రో, ఆడపిల్లలు తెగించండి.
ఒక నైట్ 4 గంటలకు ఎట్లా పిలుస్తారు ఆడపిల్ల? మీరు మీకు సిగ్గులేదా?
నా ఇష్టం, నా ఈగో హట్ అయింది ఈరోజు.
నిజంగా చిల్లరలా
మా బేబీ, నా ఫ్రెండ్షిప్ అది.
దానివల్ల నా ఈగో హట్ అయింది.
ఇగో
దీని గురించి
నా
రేపు పొద్దున అజయ్ గారు ఇగో ఇక్కడ అక్కడ ఆడ మగ అని తేడా కాదు.
కొడతా. ఇగో ఎక్కువ మాట్లాడు.
4 గంటలకు ఒక అమ్మాయిని పిలిపించి టార్గెట్ చేయడం చాలా తప్ప. పిల్ల చేయి కూడా కాలింది.
ఒక అమ్మాయి ఏంది బ్రో, అమ్మాయి అది ఆలోచిస్తుంది, అమ్మాయి అమ్మాయిలా మాట్లాడుతుంది.
అవునే, నీకు గుద్దలు తమ్ముంటే ఇంటికి వెళ్ళి కొట్లాడు.
అది మా గుద్దలు తమ్ముంది, మేము వెళ్తున్నాం పోదే.
ఇంట్లో నీకు ఆ గుద్దలు మరి ఇంటికి వెళ్ళి కొట్లాడచ్చు కదా రోడ్డు.
ఇదే షార్ట్ వేసుకొని పోతా కిందకి ఇప్పుడు.
కాదు, మీ ఇద్దరు ఆడ
ఆడ ఇంటికి కొట్లాడితే ఆడ అమ్మ ఉంది, అమ్మ రెస్పెక్ట్ పోతుంది కాబట్టి ఈడికి పిలిపించుకుంటా.
అది గుద్దలు భయపడుతురు, భయపడుతున్నావు.
భయపడడం కాదు, ఆడ అమ్మ ఉంది, అమ్మ రెస్పెక్ట్ చేస్తుంది.
అంత లేదు, ఆంటీనే కొడుతుంది, అమ్మనే కొడుతుంది.
కానీ అక్కడ ఫ్లాట్, అక్కడ ఉన్న ఫ్లాట్ మేము చేసే రచ్చకి అక్కడ ఉన్న ఫ్లాట్ ఖాళీ చెప్పే వల్ల మళ్ళీ రోడ్డు మీదకి రాగల అని చెప్పి ఆ దాన్ని ఇడికి పిలిపించి ఈ రోడ్డు మీద కొట్టిస్తున్నారు.
మరి అప్పుడు ఇంటికి వెళ్ళి కొట్లాడాలి రోడ్ల మీద అమ్మాయి. ఈడైతే ఓకే, ఆడ పోలీసులు అటు ఇటు పోతారు. మన
అప్పుడేమో దాన్ని పట్టుకొని పోతారు.
బేబీ అది ఎలానే అంటే దా, మనం వెళ్ళిపోదాం బండి.
పోయి మ్యానిపులేట్ చేస్తుంది.
ఒరే నువ్వు అర్జున్ గారిని పిలిచినావు, మళ్ళీ వాడు నేను
ఏం కాదు, నేను చూసుకుంటా. వస్తురా? సో గైస్, మౌనిక రాలేదనమాట, ఎందుకంటే దానికి మా మీద రెస్పెక్ట్ లేదు, వాల్యూ లేదనమాట. సో చూడండి, టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
ఒరే నా కళ్ళన్నీ అటే ఉన్నాయి తెలుసా.
నీ కళ్ళంతా అర్జున్ మీద ఉన్నాయా లేదంటే భవి మీద ఉన్నాయా?
సారీ బ్రో, అటే ఉన్నాయి. ఏ బండి వచ్చినా ఏదో బండి వస్తుంది.
వస్తుంది వస్తుంది.
ఇందాను 4 బండ్లన్నీ.
అది ఇప్పుడు బేబీ నేను కొడతా, నువ్వు ఆపినట్టు యాక్టింగ్ చేయి, కానీ ఆపకు, అంతే. అట్లనే ఉండాలి మొత్తం. మనం రాలే, వస్తాను, ఆగు, మాట్లాడదాం.
అరే వాళ్ళేమో, అరే అది చూసి పారిపోద్దేమో నీ బండి పక్క.
అది దాన్ని ఆగు మరి
దొంగ పూకోలేం మనం.
దాన్ని అటాక్ చేయాలి, ఎట్లా చేస్తా చూడు. నాకు ఏదైనా కానీ ఈ వీడియో తర్వాత నిజంగా నేను నా బాయ్ ఫ్రెండ్ విషయంలో కూడా ఇంత ఎగోకోలేను, కానీ దీని విషయంలో వచ్చిన, ఎందుకంటే అది చాలా ఎక్కువ మాట్లాడేసింది మనతోటి.
రెడీ 1 2 3.
చూడు చూడు చూపి చూపి చూపి.
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినావు?
30 రూపాయలు.
అన్న నిజంగా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
30 రూపీస్, 30 రూపీస్,
ఏదో చెప్పి ఏదో నేను అర్జున్ కాల్ చేస్తా.
నీ అమ్మ నువ్వే జన కాల్ చేసేది పూద్దాల దెంగుతా.
30 రూపీస్.
ఫోన్ పట్టుకో.
అక్క ఫోని ఫోని అక్క ఫోని అక్క ఫోని
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమైందా?
రే దాన్ని చేయి బాలే వద్దు.
అన్న అన్న లేవు, అర్జున్ లేవు, లేవు, వద్దు.
అజయ్ అన్న అంట.
అది
బాయ్.
ఫోన్.
లేవు. ఏంటిది?
అరే ఎందుకు
ఏమంటున్నావు నువ్వు? ఏమో మాట్లాడినావు కదా, మొట్టలో రెస్పెక్ట్ అదిదేమో మాట్లాడినావు కదా.
ఏమాట్లాడుతున్నా ఏమాట్లాడుతున్నా? అస్సలే నా చైన్ బాగాలేదు, చైన్ మాట్లాడలేదు. అవును, నువ్వు రెస్పెక్ట్ ఇస్తా, నువ్వు రెస్పెక్ట్ ఇస్తే నేను రెస్పెక్ట్ ఇస్తా.
నీ అమ్మ చంపి ఆడేస్తా ఏం
ఏమి?
ఏంది ఏంది ఓవర్ యాక్షన్ చేస్తున్నావా?
వద్దు వద్దు వద్దు. అరే అజయ్ సీరియస్ అవుతాడే బేబీ, వాడికి నమ్మకు. అవును, నువ్వు రెస్పెక్ట్ ఇస్తే నేను రెస్పెక్ట్ ఇస్తా.
ఏంది నీ అమ్మ
వద్దు వద్దు వద్దు, నువ్వు జుట్టు పట్టుకుంటే నేను పట్టుకుంటా చెప్తున్నా.
అంటావా అంటావా పండుని అంటావా? పోతా మధ్యలోకి.
వద్దు వద్దు, నువ్వు వద్దు, నేను చెప్తున్నా జుట్టు వద్దు, వదులు, అస్సలు మంచిగా ఉండదు నిజంగా.
నువ్వు ఫస్ట్ నా జుట్టు వదులు, పట్టు పట్టుకొని జుట్టు వదులు. ఓవర్ యాక్షన్ చేస్తున్నావా నువ్వు? ఏం చేస్తున్నావు? చంప అలవడతా. ఏం మాట్లాడుతున్నావే?
ఏంటి నువ్వు రెస్పెక్ట్ ఇస్తే నేను రెస్పెక్ట్ ఇస్తా, నువ్వు రెస్పెక్ట్ ఇస్తే నేను రెస్పెక్ట్ ఇస్తా.
చంప అలవడతా. ఏందే నువ్వు రెస్పెక్ట్? ఏ ఇటు రావే. ఏందే నువ్వు నాకు రెస్పెక్ట్?
అరే కొట్టకే, అరే వద్దే,
కొట్టి పాడేస్తా. అర్థమవుతుందా? నాటకం ఎందుకు చేస్తున్నావే నువ్వు?
అరే మరి అలా అరే బేబీ,
నువ్వు నా సైడ్ ఉండక వేసినానా? అక్క నువ్వు మధ్యలోకి రా. నా జుట్టు వీకింది.
నిజం చెప్తున్నా, రేపు అజ్జుకు చెప్పి మొట్ట కొట్టకపోతే నా పేరు భవి కాదు, చూసుకో మళ్ళా నువ్వు.
ఏ దాన్ని
అక్క నాకు మస్తుగా మోసం.
అరే వదిలే, అరే అజ్జు వస్తే తిడతాడే.
నా జుట్టు
నిజంగా చెప్తున్నా, రేపు అజ్జుకు చెప్పి మొట్ట
కొట్టకపోతే నా పేరు భవి కాదు, చూసుకో.
సో ఇప్పుడే ఇప్పుడే పో,
ఆగి ఆగి, ఎవరు దీన్ని ఎవడు ఆపలేమే బాబు.
కొడతా సనా కొడతా.
ఇప్పుడే చెప్పు, ఇప్పుడే చెప్పు, పో తీసుకురా పో.
ఏ మరి నువ్వు ఎందుకు ఆ పిల్లని పిలిపించి నాటకాలు తెగుతున్నావు?
చెప్తా ఆగు.
నా జుట్టు ఫస్ట్ వచ్చి
అక్కడ బిల్డింగ్ మీదకి వినబడుతుంది వాయిస్.
వినిపించుకోని ఏం నాటకాలు చేస్తుంది?
ఆ పిల్లకి బాగాలేదు కదనే, నీకు సెన్స్ ఉందా మీ ఇద్దరికి?
మరి నోటికొచ్చి మాట్లాడితే ఎవరు ఊరుకుంటారు?
వేస్ట్ బాగుంది. నా జుట్టు పట్ల లాగుతావా? ఎవ్వరు లాగలేరు ఇప్పుడే, నాకు అర్థమవుతుందా?
సనా పో, సనా పో పో.
మీ అమ్మ
నోటికొచ్చి మాట్లాడే ముందు చెప్పమని ఆ పిల్లకి.
సిగ్గు అదే మీరు తక్కువ అవుతారు తెలుసా, మీరు తక్కువ అవుతారు ఆ పిల్ల దగ్గర.
మేమెందుకు ఆ పిల్ల నా జుట్టు పడుతుందా? అంత పెద్దదా అది?
మరి నువ్వు ఎందుకు
పూర్తి గుద్ద
మరి నువ్వు పట్టుకున్నప్పుడు లేదా?
అసలు ఎందుకే పిలిపించారు ఆ పిల్లని?
వాళ్ళు అనేది.
చంపితే ఎంత అర్థమవుతుందా?
సరే ఆగు చెప్తా. ఆ పిల్ల ఎందుకు పిలిపించారు?
ఏం చెప్తావు అమ్మా?
ఇప్పుడు కాదు, రేపు చెప్తా ఆగు.
ఏం చెప్తావు? వద్దుమని చెప్పు.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, రేపు చెప్తా ఆగు.
వస్తే
అర్జున్ తీసుకొని వచ్చి.
ఏంటిది ఏంటిది?
అరే పో, పొద్దున మాట్లాడుతున్నా.
పో తీసుకురా పో.
మొట్ట పీకుతున్నాడు.
సరే తీసుకొస్తా.
తీసుకోరా, సుల్లి కూడా పీకలేడు చెప్పాడు.
దెంగుతా ఇంకోసారి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే నాతో పండుతోటి,
ఒరే నువ్వు దానికి సపోర్ట్ చేస్తావు, సిగ్గులేదు
సపోర్ట్
అర్థమవుతుందా?
దానికి. మడ్డ నేను రెస్పెక్ట్ ఇస్తా,
కాదే.
ఏంటో రెస్పెక్ట్ ఇస్తే ఫస్ట్ నీతో ఎంత మంచిగా మాట్లాడింది అది.
అర్థమవుతుందా? మీ రెస్పెక్ట్ ఇస్తే నేను రెస్పెక్ట్ ఇస్తా, అర్థమవుతుందా?
గుంజి వాడేస్తా ఒకటి.
ఏ వేస్తానా పూస్తానా అంటే నేను ఎందుకు ఊరుకుంటా?
ఇది మొయ్యలేకపోతున్నా, తీసుకొని దెంగాను అనుకో.
రావే నువ్వు, రావే నువ్వు రా.
ఏ పిచ్చి పిచ్చి ఆ పిల్లకి బాగా మీరు బ్యాడ్ అవుతారే, మీరు
బాగాలేకపోతే
ఏంటి నువ్వు?
బ్యాడ్ అవుతారు తెలుసా.
ఆగాగు, ఏం పీకుతా ఉంటుంది కదా, పీకుతుందా?
మేమెందుకు అవుతాం?
అసలు ఒక అమ్మాయి 4 గంటలకు పిలిపించి ఏంది టైం ఎంత అవుతుంది సనా?
బ్యాడ్ కొడతా, బరాబర్ కొడతా, ఇంకా కొడతా.
4 అవుతుంది.
మరి ఇంత సిగ్గులేదా నాతో ఉంది? మరి ఇన్ని రోజులు ఆ పిల్ల నన్ను ఎలా మొట్ట కొడుతుంది?
ఒకటి అజయ్, అదిగో రెండు చేతులు కలంత ఇది కాదు.
ఏంటిది?
అజయ్ గాంధీ కూడా తప్పుంది, అజయ్ కూడా తప్పుంది.
నేను వాడిని కూడా అంటా, నేను వాడిని కూడా అంటా, కానీ దీన్నే అంటా ఎక్కువగా.
పొద్దున అజయ్ గారిని కూర్చోబెట్టి మాట్లాడుందా మీరు?
ఇదొకటి. ఏ నువ్వు నాతో మాట్లాడకే ఈ రోజు నుంచి, నీకు నాకు ఏ సంబంధం లేదే.
సరే లేకపోతే
అరే ఆ పిల్ల ఏడుస్తుంది చూడు,
నిజంగా చెప్తున్నా,
పిల్ల
అన్ని చేసి మళ్ళీ ఏడుస్తుంది సిగ్గు లేకుండా.
ఏడ్చుకో, అంత డ్రామా యాక్టింగ్.
ఎందుకు అట్లా చేస్తురు ఆ పిల్లకి?
ఏయ్ సిగ్గులేదా సనా? నాకు అర్థం కాదు ఇక్కడ.
ఏడ్చుకొని
ఏ నేను ఉన్నా కదా, వదిలేవే.
సింపతి అంత సింపతికే పో.
దా నా ఫ్లాట్కి. ఏయ్ నువ్వు పో, సిగ్గులేదా?
నా ఫ్లాట్ అది, నా ఫ్లాట్, మన ఇద్దరు ఫ్లాట్.
నీకు జరిగితే తెలుస్తుంది.
అస్సలు నువ్వు రావద్దు, అర్థమవుతుందా?
నా రూమ్లోకి ఎవరైనా వస్తారు సనా, నా రూమ్లోకి ఎవరైనా వస్తారు,
ఎవ్వరు రావద్దు, ఎవ్వరు రావద్దు రూమ్లోకి.
ఎవరైనా వస్తారు.
పండుగ కాదనుకో, నువ్వు కూడా వేసినావు అనుకో, నేను నీతో కూడా మాట్లాడను. పండు దగ్గరనే ఉంటా పోయి.
సరే బే వదిలే. ఆ పిల్లకి చేయికి దెబ్బ తాకింది, సెన్సే లేదు, చిల్లర చిల్లర చేస్తారు ఎరిపుకోలాగా.
ఏమైనా వేసుకోపండి.
ఏ వదిలేవే. ఆడెటు పోయిండు? ఆడెటు పోయిండు? వదిలే.
పర్లేదు అక్క, పోతా ఫ్లైట్.
ఎట్లా పోతావు? నా దగ్గర అసలు వాడు నీదేం తప్పు లేదు, నీది తప్పు ఉంది నాకు తెలిసి, నీది ఉంది.
వద్దు, ఎక్కడ బుక్ చేసుకుని పోతా నేను.
కానీ ఇక్కడ ఏంటంటే వాడు ఫోర్స్ చేయింది నువ్వు చేస్తావని. కానీ ఏడవకి
నా తాత నేను పోయినా నా వాడి దగ్గర పెళ్లి చేసుకుంటాను.
ఇప్పుడు
ఎవరు ఊరుకుంటారు అక్క ఊరికే వస్తే? నేను పోతాను అక్క, నేను ర్యాపిడో బుక్ చేసుకుని పోతా.
భవి నాకే బాధ అనిపిస్తుంది. వద్దని చెప్పిన భవి, పొద్దున ఇంటికెళ్ళి మాట్లాడదామని చెప్పిన, పిచ్చోళ్ళలాగా పిచ్చోళ్ళలాగా చేసిరు వాళ్ళే.
అసలే చేయి కాలింది అక్క నాకు. వద్దాను రోజు రోజుకి.
సరే నా ఫ్లాట్కి వెళ్దాం, నా ఫ్లాట్కి వెళ్దాం. చూస్తే బాగుంది, 4 అవుతుంది ఆవే.
నేను పోతా అక్క, నేను రజ్జుకు చెప్తా. అసలు ఇదన్నీ చేసింది వాడు. వాడు అయితే మంచిగా ఉన్నాడు, బయటికి తిరుక్కొని మనం కొట్లాడుకుంటున్నాం. అసలు చేసిందంతా చేసి వాడు మంచిగా ఉన్నాడు, మేమే మొడ్డపడిచిపోతున్నాం.
వీళ్ళకి తెలియలేదు కదా. సరే నేను మాట్లాడు. సరే రాబిట్ వచ్చింది, ఆడ కూర్చుందాం.
వద్దు,
ఆడ ఎందుకు
నేను బుక్ చేసుకుంటాను, పోను ప్లాట్ఫామ్.
నిన్నెట్లో కదన్నా వదిలేస్తానే.
వద్దు అక్క, మళ్ళీ మీకు మీకు గొడవ అవుతుంది.
రోడ్డు మీద మీరు అంతా ముగ్గురు ఇది చిల్లర చిల్లర చేస్తారు, నువ్వు ఎందుకు వచ్చినావు? వాడు పిలుస్తేనా?
ఏదో మేము అన్నా అని నమ్మకంతో వచ్చిన, వాడు కూడా ఇలా మొడ్డ కొడతాడని అనుకోలే.
సరే రాబిట్ బుక్ చేయండి, ఉంటాయి. అజయ్ గారికి ఫోన్ చేయాలా? చేయాలా?
వద్దు, నేను చూస్తా. ఫోన్ నా ఫోన్ కూడా లాక్కున్నా.
ఫోన్ కూడా లాక్కున్నారా? వదిలే, ఏడవకు ప్లీజ్, ఏడవకు. వాళ్ళు ఏం కావాలని కాదు, వాళ్ళ కోపం వచ్చింది. వాళ్ళు చాలా మంచోళ్ళు. ఆగే లాకే ఫోన్ పోతలే. వాళ్ళకి తెలివి లేవు. వాళ్ళకి ఆ ఫ్రెండ్ వరకు వచ్చేసరికి వాళ్ళ ఈగో హర్ట్ అయింది. వాళ్ళు అట్లా ఉంటారు కాదు.